మనస్సు గురించి ఈ పాట పాడతాను. మానసమూలమహో మనిషి మంచి చెడుకు, మానసమూలమహో మనిషి మంచి చెడుకు, నీ ప్రియ మనసే చేర్చును శిఖరం లోయల త్రోయునదే మానసమూలమహో మనిషి మంచి చెడుకు. మన మంచికి మన చెడుకు అన్నిటికీ కారణం మన మనస్సే. ఆ మనస్సును జాగృతిగా బాగా చేసుకోవాలి. దేహమనెడి దివ్య రథముకు ఇంద్రియాశ్వముల పగ్గం మనసు. దేహమనెడి దివ్య రథముకు ఇంద్రియాశ్వముల పగ్గం మనసు. పగ్గము విడిచిన పరుగిడు మనసు రతికుని గోతిలో త్రోయును మానసమూలమహో మనిషి మంచి చెడుకు. దేహం అనేది దివ్య రథము ఇది. ఈ రథానికి ఇంద్రియాలు, కోరికలు ఇవన్నీ కూడా, ఈ యొక్క అవయవాలన్నీ కూడా అశ్వాలు. ఈ మనస్సుకు వీటికి మనస్సు పగ్గం. ఈ మనస్సు పగ్గం వేసి ఇంద్రియాలను బంధించకపోతే ఎక్కడికైనా ఈడ్చుకపోయి చెడగొడుతుంది ఈ మనస్సు అని ఈ పగ్గం చెప్తున్నాడు. మూర్ఖులనైనా గొప్పగా చేయు, జ్ఞానులనైనా మూర్ఖుల చేయు. జ్ఞానులైనా కూడా ఆ జ్ఞానాన్ని వాడు ఆచరించకపోతే మూర్ఖుడైపోయి పతనమవుతాడు. మళ్ళీ మూర్ఖులను కూడా గొప్పగా చేస్తుంది ఈ మనస్సు. నిలకడలేనిది మనసు విలాసం చంచలమతి వేగం మానసమూలమహో మనిషి మంచి చెడుకు. మన యొక్క మనస్సే మంచికి చెడుకు మూలము అని చెప్పబడుతుంది. ఆ ప్రియ మనస్సే చేర్చును శిఖరాల మీదికి, లేకుంటే లోయల్లో తోస్తుంది. నీవు జాగ్రత్తగా ఉండాలని. మంత్రి పదవినే పొందిన గాని మహిదేశాలను ఏలిన గాని మనసును గెలువని మానవుడా అది కూడా ననుకోకు మానసమూలమహో మనిషి మంచి చెడుకు. ఈ మనసును తన లోనే గెలిచే సాధన మార్గం యోగం ఒకటే. ఆ ఆ ఆ ఈ మనసును తన లోనే గెలిచే సాధన మార్గం యోగం ఒకటే. వేదం విడిచిన యోగం అధమం, ఉత్తమ యోగమిదే మానసమూలమహో మనిషి మంచి చెడుకు. నీకే తెలియని గత కర్మ ఫలం ఈ కర్మలతో ముడివడెనోయి. నీకే తెలియని గత కర్మ ఫలం ఈ కర్మలతో ముడివడెనోయి. వేదము నెరిగి చేసినవన్నీ సుఖవంతములగును మానసమూలమహో మనిషి మంచి చెడుకు. నీ ప్రియ మనసే చేర్చును శిఖరం లోయల త్రోయునదే మానసమూలమహో మనిషి మంచి చెడుకు. ఈ మనస్సును మనము అదుపులో పెట్టుకొని విపరీతమైన విపరీతమైన దృశ్యాలు చూడకుండా, విపరీతమైన పోకడలకు మార్గాలకు వెళ్ళకుండా, ఎప్పుడూ మనము మనసును మంచినిగా తయారు చేసుకుంటూ లోకముతో అందరితో పని లేకుండా మన మనస్సుకు శరీరానికి సత్వమైన శుద్ధమైన ఆహారం వేస్తూ మనస్సును మంచిగా తయారు చేసుకోండి, భగవదార్పితం చెయ్యండి. ఇది నేను చెప్పేది. ఇంతటితో సమాప్తం.